సరిపోదా శనివారం తర్వాత నాని చేస్తున్న సినిమా the paradise. Srikanth ఓదెలతో దసరాతో super hit అందుకున్న నాని the paradise తో మరో అద్భుతాన్ని సృష్టించాలని వస్తున్నాడు. ఇక సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్న ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. నాని the paradise సినిమాలో విలన్ గా mohan babu చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మధ్యనే Mohan Babu first look poster release చేసి సినిమాపై హైప్ మరింత పెంచాడు. ఇక నాని ఈ సినిమాలో జడల్ రోల్ లో అయితే కనిపిస్తున్నాడు. ఇక నాని కెరీర్ లోనే డిఫరెంట్ క్యారెక్టరైజేషన్, అసలు ఫ్యాన్స్ కి ఏ మాత్రం గెస్ చేయలేని క్యారెక్టర్ లో కనిపిస్తారని తెలుస్తుంది. ఇక అంతా బానే ఉంది కానీ నాని the paradise లో హీరోయిన్ ఎవరన్నది ఇంతవరకు రివీల్ చేయలేదు. దసరా సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా చేసింది. ఆమె చుట్టే కథ తిరుగుతుంది కానీ చివరి వరకు అది చెప్పకుండా బాగానే హ్యాండిల్ చేశాడు శ్రీకాంత్. ఇక the paradise లో కూడా హీరోయిన్ పాత్రకు వెయిట్ ఉంటుందట. అయితే ఆ రోల్ ఎవరు చేస్తున్నారన్నది ఇప్పటి వరకు సస్పెన్స్ గానే ఉంది. అయితే సినిమా గురించి జాగ్రత్త వహించడం మంచిదే కానీ హీరోయిన్ గా ఎవరు చేస్తున్నారన్న విషయం చెప్పడం వల్ల సినిమాపై బజ్ పెరుగుతుంది తప్ప తగ్గదు. మరి ఈ సినిమా విషయంలో నాని అండ్ టీం ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలియట్లేదు. The paradise heroine పాత్రకు అంత ఇంపార్టెన్స్ లేదా, అందుకే ఆమెను లైట్ తీసుకున్నారా అన్న డిస్కషన్స్ అయితే మొదలయ్యాయి. అయితే నాని మాత్రం సినిమా విషయంలోనే కాదు, ప్రమోషన్స్ లో కూడా శ్రీకాంత్ మీద చాలా నమ్మకంగా ఉన్నాడు. అందుకే the paradise updates కూడా శ్రీకాంత్ ఎప్పుడు ఇద్దామంటే అప్పుడు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక the paradise సినిమాను శ్రీకాంత్ ఓదెల చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నారని తెలుస్తుంది. ఈ సినిమా కూడా హిట్ కొట్టి నెక్స్ట్ మెగాస్టార్ తో సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యాడు శ్రీకాంత్. శ్రీకాంత్ ప్లానింగ్ బాగుంది కానీ the paradise promotions ఇంకా హీరోయిన్ విషయంలో ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని అంటున్నారు ఆడియన్స్. నాని మాత్రం the paradise తో మరో సూపర్ హిట్ టార్గెట్ అయితే పెట్టుకున్నాడు. మరి ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున రిలీజ్ ఫిక్స్ చేసుకున్నారు. ఇక సినిమాను ఎట్టి పరిస్థితుల్లో ఆ డేట్ కి తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. నాని ఈ సినిమా తర్వాత సుజిత్ తో బ్లడీ రోమియో సినిమా అయితే చేయబోతున్నాడు. మరి ఆ సినిమాను డివివి దానయ్య అయితే నిర్మిస్తున్నారు.